ప్రేక్షకులందరికీ కూడా ganga papa hara dashami లేదా గంగా Dasha Papa Hara Dashami ఇలా రకరకాలుగా ఏదైనప్పటికీ కూడా అందరికీ తెలిసిన పదం ఏదైతే ఉంటుందో ganga papa hara dashami అనేది జ్యేష్ఠ మాసంలో వచ్చే శుక్ల దశ దశమి నాడు మనందరం కూడా చేసుకోవటం అనేది ఆనవాయితీగా ఉంది. అంతకితం ఏదైతే మరి గంగా సప్తమి అని చెప్పి వైశాఖ మాసంలో కూడా మనం ఆచరించి ఉన్నాం. తర్వాత ఇప్పుడు ఈ జ్యేష్ఠ మాసంలో కూడా ఇక్కడి నుంచి మూడు రోజుల పాటు ముఖ్యంగా దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు రోజులు కూడా గంగాదేవిని పూజించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సరే, ఈ దశ పాపహర దశమి అనే దాంట్లోనే మనకి దశ రకాలైన పాపాలు హరింపబడతాయని చెప్పి మనకి ముఖ్యంగా ఈ యొక్క పదములోనే మనకి పూర్తి సంపూర్ణ అర్థం బోధపడుతుంది. అంటే ప్రతి వ్యక్తి కూడా వారి యొక్క పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉంటాయో మొత్తం పది అవయవాల ద్వారా, ఇంద్రియాల ద్వారా మనం ఎలాంటి దుష్కర్మలను ఆచరిస్తున్నామో ఆ దుష్కర్మలన్నింటినీ కూడా పోగొట్టగలిగేది ఈ గంగా పాపహర దశమి. ఈ యొక్క దశమి నాడు మనం ఏ రకంగా ఈవిడ యొక్క దేవతారాధనని చెయ్యాలి అనేది నిజానికి మనకున్న నదుల్లో అత్యంత పవిత్రురాలుగా ఈ గంగాదేవిని మనం పేర్కోవటం అనేది కూడా మనందరికీ తెలిసిందే. మనిషి చేసే ఎలాంటి పాపాలైనా సరే గంగలో ఒకసారి మునిగితే చాలు పోతాయి అని చెప్పి అనేక రకాలైన పురాణాలు పదే పదే ఉద్ఘాటించడం అనేది కూడా జరిగింది. మరి అలాంటి గంగని ఆరాధించడానికి కూడా మనకి ముఖ్యంగా వైశాఖ మాసము, జ్యేష్ఠ మాసము కూడా చాలా పెద్ద స్థాయిలో తెలపడం అనేది కూడా జరిగింది. మీరు ఏ నిర్ణయ సింధు తీసుకున్నా, ధర్మ సింధు తీసుకున్నా, ఎలాంటి ధార్మిక గ్రంథాలు తీసుకున్నా కూడా జ్యేష్ఠ మాసంలో తప్పకుండా ఆచరించవలసిన కర్తవ్యం అనేది ఏదైతే ఉంటుందో, క్రియ అనేది ఏదైతే ఉంటుందో అది మనకి ఈ దశపాపహర దశమి అనేది. అలాగే కాశీఖండంలో కూడా చాలా విస్తృతమైన స్థాయిలో మనకి ఈ యొక్క గంగ యొక్క మహత్యాన్ని తెలియజేయటం అనేది కూడా ఉంటుంది. నిజానికి భగీరథుడి యొక్క సంకల్ప బలంతో, ఆయన యొక్క సంభాషణ చాతుర్యంతో భూమి మీద అవతరించింది గంగాదేవి. భూమి మీద మానవులందరూ కూడా అనేక రకాలైన పాపాలు చేస్తారు, వారి యొక్క పాపాల మొలక వల్ల నేను ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి గంగాదేవి మరి ప్రవచిస్తే, అప్పుడు భగీరథుడు ఎక్కడైతే ఇలాంటి పాపాత్ములు మునుగుతారో ఇదే గంగా నదిలో మరి అనేకమైన సజ్జనులు, తర్వాత విష్ణువు, తర్వాత బ్రహ్మ శివాదులందరూ కూడా ఈ గంగలోనే మునగటం అనేది జరుగుతుంది. మరి సజ్జనులు, సత్పురుషులు, సకల దేవతలు నీ యొక్క గంగలో స్నానం చేసి వారు పునీతులు అవుతున్నారు. కనుక పాపాత్ముల యొక్క పాపాలు కూడా వారి యొక్క పుణ్యం వల్ల దహించబడతాయి. కనుక నువ్వు ఎలాంటి ఇబ్బంది పడకుండా మరి మానవులను ఉద్ధరించమని చెప్పి మానవ లోకానికి, భూలోకానికి తీసుకురావడానికి భగీరథుడు కృతనిశ్చయుడై ఆమెతో సంభాషణ జరిపితే అతని యొక్క సంభాషణ చాతుర్యానికి మరి గంగాదేవి ముచ్చటపడి ఆ రకంగా గంగ ఇలలో అవతరించడం అనేది జరిగింది. అందుకని గంగా నదిని భగీరథి అని కూడా చెప్పి వ్యాఖ్యానించడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఏదైనా సరే ఒక కష్టమైన ప్రయత్నం చేసినప్పుడు భగీరథ ప్రయత్నంగా కూడా అభివర్ణించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా ఆ భగీరథుడి వల్ల మనకి ఇలలో గంగాదేవి ప్రసన్నురాలి రావటం అనేది జరిగింది. కనుక ఇక్కడ ఏదైనా సరే మరి అందరం కూడా గంగాదేవిని ఈరోజు అవకాశం ఉన్న వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఏదైనా సరే ఈ గంగ తీర్థం అనేది ఉంటే గనక ఆ గంగా తీర్థంతో మరి చిన్న కలశం లాంటిది పెట్టి, లేదా ఏదైనా సరే మరి వెండి లేదా రాగి పాత్రలో కొద్దిగా మామూలు జలంలో ఒక రెండు మూడు చుక్కలు ఈ గంగా జలాన్ని నింపి ఈ గంగాదేవి యొక్క అష్టోత్తర నామాలతో ఆవిడ్ని పూజించడం అనేది ఒక పద్ధతి. తర్వాత ఎవరికైతే మరి అందుబాటులో ఈ గంగా నది అనేది ఉంటుందో వారందరూ కూడా ఈరోజు గంగ స్నానం ఆచరించడం వల్ల కూడా వారి యొక్క పుణ్యం మరింత పెరగటం అనేది, వారి పాప కర్మలన్నీ కూడా తొలగటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఈరోజు మనం ఏదైనా సరే ప్రాతకాలం స్నానం చేయటం అనేది, ఆ స్నానం చేసిన తర్వాత ఇందాక చెప్పినట్టు ఒకవేళ ఈ గంగా తీర్థం అనేది అవకాశం ఉంటే ఆ రకంగా చేసుకోవటం అనేది ఉంటుంది. ఒకవేళ ఏదైనప్పటికీ కూడా ఆ రకంగా మనకి సౌలభ్యం లేదు, మన ఇంట్లో ఈ రకమైన శుద్ధ జలం లేదు అనుకున్న వాళ్ళు, గంగా జలం లేదు అనుకున్న వాళ్ళు ఏదైతే మరి వారింట్లో ఉన్న మరి ఎవరు అంటు చేయని స్వచ్ఛమైన నీరు ఏదైతే ఉంటుందో ఆ నీటిని తీసుకుని మరి శివపార్వతుల ఫోటో ఏదైనా ఉంటే గనక ఆ శివపార్వతుల యొక్క ఫోటో దగ్గర, అలాగే ఒకవేళ ఇంట్లో శివలింగం గనక ఉంటే గనక శివలింగం మీద మరి ఈ గంగాదేవి ఓం నమో గంగాదేవ్యై నారాయణ్యై శివాయై నమః, ఓం గంగాదేవ్యై నారాయణ్యై శివాయై నమః అనే మంత్రంతో నూట ఎనిమిది సార్లు అభిషేకం చేయటం అనేది ఒక పద్ధతి. సరే, ఇవేమీ తెలియకపోయినా కూడా ఈరోజు గంగ యొక్క పది నామాలు ఏవైతే ఉంటాయో ఆ పది నామాలు కూడా ఉచ్చరించినట్టయినా కూడా చాలా చక్కటి సత్ఫలితాలు రావటం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు మనం చెప్పబోయే ఏదైతే ఈ పది నామాలు కూడా మీరు నిత్యం పఠించుకోవటం అనేది అలవాటు చేసుకున్నట్టయితే తప్పకుండా మనకుండే అనేక రకాలైన దుష్కర్మల నుంచి కూడా బయటపడి మరి శివుడు, విష్ణువు, గంగా పార్వతుల యొక్క సమగ్ర అనుగ్రహం మనకి లభిస్తుందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మరి ఓం నమో భగవత్యై దశపాప హరాయై, ఓం నమో భగవత్యై దశపాప హరాయై గంగాయై నారాయణ్యై రేవత్యై, మళ్ళీ గంగాయై నారాయణ్యై రేవత్యై శివాయై, మరి దక్షాయై అమృతాయై, శివాయై దక్షాయై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యై నమో నమః. ఈ యొక్క పదినామాలు కూడా ఎవరైతే నిత్యం మరి పఠిస్తారో వారికి నిత్యం గంగా స్నానం జరిపినంత పుణ్యం వస్తుందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. కనుక ఈ యొక్క పాపహర దశమిని మనం వీలైనంత వరకు కూడా గంగాదేవి యొక్క ఆరాధనలో, గంగానామ స్మరణలో మరి మన యొక్క